అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 28వ వచనాన్ని చూసినప్పుడు, ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందున, పారసికుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను అనే మాట మనం జాగ్రత్తగా ధ్యానించినప్పుడు, ప్రభుత్వాలు మారినా, కొత్త రాజులు వచ్చినా, పాత రాజులు పరిపాలించినా, మరొక రాజు ఎవరొచ్చినా, ఎవరి కాలములోనైనా సరే దానియేలు వర్ధిల్లినట్టుగా మనకు కనబడుతుంది. మరొక్కసారి చెప్తున్నా, ప్రభుత్వాలు ఏదైనా, ఎవరైనా, ఏ కాలములోనైనా ఒక వ్యక్తి మరి ఈ విధంగా వర్ధిల్లడానికి కారణం ఏమై ఉంటుంది అని మనం ఆలోచన చేసినప్పుడు, జాగ్రత్తగా దానియేలు గ్రంథాన్ని మనం ధ్యానించినప్పుడు, ఆయన జీవిత లక్షణాలు మనం ఆలోచించినప్పుడు, మొదటగా ప్రభుత్వాలు ఎవరొచ్చినా తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నాడు. తిండి విషయంలో కానీ, పానీయ విషయంలో కానీ, ఎవరి విషయంలోనైనా, దేని విషయంలోనైనా సరే, దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం ప్రకారం రాజులు వేస్తున్న ఆజ్ఞలు అవి ఉండొచ్చు, ఏదై ఉండొచ్చు, అతను పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నాడు కాబట్టే అతడు వర్ధిల్లినట్టుగా మనం చూస్తున్నాం. రెండోదిగా దానియేలు ఏ సహవాసాన్ని కలిగి ఉన్నాడంటే ఆత్మీయ సహవాసాన్ని కలిగి ఉన్నాడు. ప్రార్థనాపరులైనటువంటి స్నేహితులను కలిగి ఉన్నాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం చూసినప్పుడు మనకి ఈ పదాలు మనకు కనబడుతుంటాయి. బిడ్డ, నువ్వు వర్ధిల్లాలి, నీ కుటుంబం వర్ధిల్లాలంటే పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ ఒక ఆత్మీయ సహవాసాన్ని కలిగి ఉండేటట్లుగా ఉండాలి. మూడోదిగా చూసినప్పుడు దానియేలు ఒక ప్రార్థనా సహవాసాన్ని, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు. రాజులు శాసనమే వేయనివ్వండి, ఒకవేళ ప్రార్థన ఎవరికి చేయకూడదని గొప్ప మరి ఆజ్ఞ వేయనివ్వండి, 6వ అధ్యాయం 10వ వచనం ప్రకారం అతడు ప్రార్థనకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత తన జీవితంలో మరి దేనికి ఇవ్వలేదేమో అనిపిస్తూ ఉంటుంది. రాజులు ఆజ్ఞాపించిన, శోధనలు ఎదురవుతున్న ప్రార్థనా జీవితాన్ని మానని వ్యక్తి దానియేలు. బిడలారా, మీరు వర్ధిల్లాలి, మీరు గొప్పవారు అవ్వాలి అంటే దయచేసి పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండండి, ఆత్మీయ సహవాసాన్ని కలిగి ఉండండి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి. ఇంకా మనం చూసినప్పుడు దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం కానీ, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చూసినప్పుడు ఆయన దేవునిని స్తుతించటంలో ముందుండే వ్యక్తిగా ఉంటున్నాం.
దర్శనం కనబడిన వెంటనే, దర్శనం ద్వారా కల తెలిసిన వెంటనే దేవుణ్ణి స్తుతించాడు. శ్రమలలో స్తుతించాడు, కష్టములో స్తుతించాడు, ఆనందములో స్తుతించాడు, అన్ని వేళలా స్తుతించాడు. బిడా, అందరికీ దానియేలులాగా వర్ధిల్లాలని ఆశ ఉంటుంది, కానీ ఈ విధమైన రీతిలో ప్రవర్తన మాత్రం ఉండదేమో ఆలోచిస్తున్నారా? బిడా, పరిశుద్ధం కలిగిన దానియేలు, ఆత్మీయ సహవాసం కలిగిన దానియేలు, ప్రార్థనా శక్తి కలిగిన దానియేలు, స్తుతించుటకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి దానియేలు గారు. ఇంకా చూస్తే దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 23వ చూస్తే కనుక దేవునందు భక్తి కలిగిన దానియేలుగా మనకు కనబడుతున్నాడు. అవకాశాన్ని బట్టి భక్తి చేయడం కాదు, అవసరాలను భక్తి చేయడం కాదు, నీ జీవితంలో నీకున్నటువంటి ఏదో సమస్యల కోసం భక్తి చేయడం కాదు. ఏ స్థితిలోనైనా భయభక్తులు కలిగి జీవించడమే దేవుని బిడ్డలకు ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి ఆజ్ఞ అని గమనించండి. ఇంకా చివరిగా చూస్తే ఆయన జీవము గల దేవుణ్ణి ప్రకటింపజేశాడు. దయచేసి 6వ అధ్యాయం 26వ వచనంలో మనం చూసినప్పుడు ఆయనను బట్టి మరి బబులోను దేశమంతటికి కూడా మరి ఒక రక్షణ సువార్త వినిపించడం, రాజు సైతం మరి దానియేలును బట్టి యెహోవా దేవుడే గొప్ప దేవుడని ప్రకటింపజేసేటట్లుగా మరి అంత గొప్ప సాక్ష్యం రావాలి అంటే బిడా దానియేలు వలె ఈ మంచి లక్షణాలు కలిగి పరిశుద్ధ జీవితం, ఆత్మీయ సహవాసం, ప్రార్థనా జీవితం, స్తుతించే జీవితం, భక్తి కలిగిన జీవితం, మరి దేవుని నామ మహిమార్థంగా జీవించి అనేక ఆత్మలకు సాక్షార్థంగా ఉండే జీవితం. ఇంకా చూస్తే కనుక సమస్య ఎవరిదైనా రాజుగారు కలకని ఎవడైనా దీని భావం చెప్పట్లేదు కాబట్టి అందరినీ చంపేస్తాను అంటే మరి దానిని తన భుజ స్కంధాల మీద వేసుకుని మీరెవరిని చంపొద్దు, నాకు కొద్ది సమయం ఇవ్వండి, నేను వాటి విషయమే విచారించి తెలుసుకుని మీకు సరైన సమాచారం ఈ ఫలానా సమయంలో మీకు తెలియచేస్తాను అని ఇతరుల సమస్యలను కూడా తన భుజ స్కంధాల మీద వేసుకుని అందరి కొరకు ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నాడు. బిడా, మరి ఈ రోజున నీవు అలాంటి స్థితిని కలిగి ఉన్నావా? ఆలోచన దయచేసి, ఆలోచన చేయి దయచేసి. నీవు వర్ధిల్లాలంటే ఈ మంచి లక్షణాలు నీలో ఉంటే నీవు నీ కుటుంబం వర్ధిల్లుతుంది. అటువంటి వర్ధిల్లే భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. దానియేలు ప్రభుత్వం ఎవరు పరిపాలించినా, కుమారులే పరిపాలించినా, తండ్రులే పరిపాలించినా ప్రతి రాజ్యములో కూడా అతడు వర్ధిల్లినట్లుగా మనం చూస్తున్నాం నైనా. అయ్యా, అటువంటి వర్ధిల్లే బ్రతుకు ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ అనుగ్రహించండి. అలా వర్ధిల్లాలంటే బిడ్డలకు కావలసిన పరిశుద్ధ జీవితం, ఆత్మీయ సావాసం, ప్రార్థనా జీవితం, స్తుతించే జీవితం, భక్తి కలిగిన జీవితం, నీ నామాన్ని ప్రకటించే జీవితాలు ప్రతి బిడ్డకు అనుగ్రహించి నడిపించి బలపరచమని, వర్ధిల్లింపచేయమని, మీ రాకడ కొరకు, మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టమని, బలపరచమని, నడిపించమని, స్థిరపరచమని, మహిమ పొందమని మహిమ కలిగిన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరాల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.